ఏంటి బాబెట్టుకున్నాడా మరి ఇంకే పదో లోపలికి వెళ్దాం ఏంటో లోపలికి వెళ్ళేది లేట్కి వస్తే లోపల లోపలికి వెళ్తే బయట రానివాడు అయితే మనమే వెళ్దాం ఆడే లోపల కమేన్ ఏసీ ఇండక్షన్ మోటార్ ఏంట్రా మా సరస్వతి పేరు చెప్తే నేను నెల్లుంద్రామంటావా చెప్తే నెల ఉందా చెప్పాల ఇప్పుడేం చేద్దాం ఇవే మీ పేరేమిటి అరే బావా తను తెలియకుంటలేగవా తనకి ఏమైనా తెలియట్లేదా

లాగినట్టు కూడా తెలియట్లేదు బావా దాని ఎవరికైనా చూపించండి రా మరి రా బాబు ఇప్పుడు చూడ మైసూర్ బాడని అలా చెప్పేస్తాను అలా తినేసిందేట్రా అది ఆడదా అలౌట్ ఇంకా లాభం లేదురా పేరడి సో ద వోల్టేజ్ జనరేటెడ్ సిక్స్ వావ్ ఎగ్జాక్ట్లీ మై డియర్ బాయ్ ఫస్ట్ క్లాస్ లోనే ఇంత కరెక్ట్ గా ఆన్సర్ చెప్పిన స్టూడెంట్ ని ఫస్ట్ టైం చూస్తున్నాను షాప్ బాయ్ వాట్స్ యువర్ స్వీట్ నేమ్ కత్తి ఓ పేరులోనే షార్ప్నెస్ ఉంది ఇంతకీ మన పేరేంట ఐఎమ్ డాక్టర్ బాలసుబ్రహ్మణ్యం ఎంఎస్ ఎంటెక్ పిహెచ్డి ఇంటి పేరు పెద్ద అనుకుంటా అయినా మీ పేరు నాకు నా పేరు మీకు తెలుసు సరిపోద్దా అందరి పేర్లు తెలుసుకుంటే బాగుంటదు కదా అసలుగా నాలుగేళ్ళ కలిసి కాఫీ ఎంజాయ్ చేయాలోమే రైట్ యు ఆర్ రైట్ ఇట్స్ ఫార్మల్టీ అ లెట్స్ స్టార్ట్ హియర్ ఇప్పుడు ఆ ఎవరి పేర్లు తెలుసుకోవకపోతే పోయేదే లేదు కానీ లేడీస్ ఫస్ట్ అన్నారు ఇట్ ఇస్ స్టార్టింగ్ సార్ ఓకే మై డియర్ షార్ట్ బాయ్ ఓకే లెట్స్ స్టార్ట్ ఫ్రమ్ యూ హేమ ఫస్ట్ ఇయర్ ఈసీ ఐ పల్లవి ఫస్ట్ ఇయర్ ఈసీ ఐ యామ్ గుడ్ మార్నింగ్ సర్ గుడ్ మార్నింగ్ స్టూడెంట్స్ సిట్ డౌన్ హే హే యూ యూ డౌన్ డౌన్ నో హేమ ఫస్ట్ ఫస్ట్ నేమ్ టెల్లింగ్ మిడిల్ మొత్తం స్పాయిలింగ్ ఐ ద నాకు విజయపాల్ తెలుసు పాల్ తెలుసు ఆఖరి కే పాల్ అమలాపాల్ కూడా తెలుసు ఈ ప్రిన్సిపాల్ అవడరా ఆయన పాలనే అవడా కాలేజ్ లో కానించింది గెట్ అవుట్ రేపు బెంచ్ గెడవండి ఎలాగంట్రా వాట్ డు యు మీరే కదా బెంటి అన్నారు అందుకే తీసి బయట పడతా బ ఐ విల్ గివ్ యు జీసీ టీసీ మీ రిజన ని తీసుకోవొకని ముందు క్లాస్ల ఏసీ పెట్టిచ్చండి అవతలం సరససి చెమటలాడేతనేక్కడ ఐ వాంట్ యువర్ ఫాదర్ ఇన్ మై ఆఫీస్ టుమారో మార్నింగ్ నన్నే హు ప్రిన్సిపల్ ఇన్ కాలేజ్ గ్రమ్ అన్నాడు ఏ ప్రిన్సిపల్ ఐ నిన్న ఎందుకు కాలేజ్ గ్రమ్ అంటున్నాడు ఏమ విగమిగ ఏమన్నాయో అరే నువ్వు ఎందుక కాలేజీకి కి

అన్న మొక్ ఏదరా చాట్ అంత పొడుగు లిస్ట్ చెప్పాడు కొనకపోతే కొడతంట ఏడి ఆడనడా నువ్వు అంటున్నావా అవ్వా అలా ఆ మోసలొద్ద మహా కష్టం నా నా నీ కొడుకు ప్రయోజకుడు అవుతాడు నాన్నా ఏంట్రదంట బతి దర్గతను బందాలరా అది కాదు నువ్వు చేస్తున్న ఏదో పని మళ్ళీ మీ నాన్నెందరు ఇన్వాల్వ్ చేస్తావు నువ్వు ఎంత ట్రై చేసినా ఆ సరస్వతి నీకు పడదరా ఎందుకు పడదరా అది చాలా బాగా చదువుద్ది మనం దానికంటే బాగా చదువుతా నమ్మించామనుకో పడకేం చేద్దే అరే కత్తి నువ్వు ఎన్ని చెప్పినా అమ్మేనికి నీకు పడదరా రే ఒక బండి ఒక కిక్కు స్టార్ట్ అవుద్ది ఇంకో బండి నాలుగైదు కిక్కులు స్టార్ట్ అవుద్ది అలా అని కొండం మానేస్తావా కొడతనే ఉంటాం ఏ బండి అయినా ఏదో కిక్కు స్టార్ట్ అవ్వాల్సిందే వెల్కమ్ టు జూనియర్స్ ఫ్రమ్ యువర్ సీనియర్స్ దిస్ సండే వీఆర్ గోయింగ్ టు సెలబ్రేట్ అవర్ ఫ్రెషర్స్ డే ఏంటి మ్యాటర్ స్కిట్ చేయాలంట రేయ్ మీరు ఏం చేస్తారో తెలియదు స్కిట్ మాత్రం హెలిరిస్ గుండాలరా అయితే మనం చేయట్లేదా సరే చెప్పండి ఏ స్కిట్ చేద్దాం పాండవ వనవసం చేద్దాంరా రా బాగుంటది రే కొంచెం రిచ్ కాల్ సెన్సరా పోని అమెరికాలో పాండవ వనవసం చేద్దాం రే కొంచెం రొమాన్స్ కలపరా అయితే ద్రౌపది వస్తాపనం చేద్దాం ఆహా పేర్లోని ఎంత రొమాన్స్ ఉంది నాకు ఇది ఓకే ఇది ఫిక్స్ అయ్యి అయితే ఎవరో చూపించు చీర లాగేద్దాం చీర కట్టినా కప్పినా చుట్టినా అద్భుతంగా ఉండే ఫిగర్ ని చూపిస్తానగా అడుగా ఆరే బావా ఇది ఫిక్స్ ఎల్లలు మాట్లాడు మాట్లాడు ఓకే వార్ని బండికి లేనదు అనుకుంటున్నారా నమస్తే అన్న నేను స్కిట్ లెస్తా చూడు తమ్ముడు స్కిట్ చేయడం అంటే కాదు పోయి మా బా లాగుతాడంట వస్తావా భారత శ్రీ అన్నాక చీర లాగుతాడంటే నేను ఎలా మాట్లాడొస్తున్నాను నాకు మేటర్ మొత్తం అంత అయిపోయిందిరా రే తమ్ముడు చెప్పనా నువ్వు స్కిట్ లో చేస్తా కదా ఆ ఒక పని చేయి వెళ్ళి దాన్ని ఒప్పించుకుంటారా స్కిట్ లో క్యారెక్టర్ కన్ఫర్మ్ ఏ క్యారెక్టర్ నా నీకే క్యారెక్టర్ కావాల్సి వస్తే ఆ క్యారెక్టర్ వేసుకోవచ్చు ఐ లవ్ యూ అనా పోనండి సిక్స్ వాడు చాలా ఎక్కువ చేస్తున్నా అస్సలు పట్టించుకోవద్దు హే బోమర్ తనకి ఇచ్చిన అదవడేలు చాలు గానీ నువ్వు బంద్ చూసుకో ఏ చూడ నా పేరు కాదు నీకు అదే కరెక్ట్ ఏ నా పేరు నేను మీతో మాట్లాడు మీరే మాట్లాడకర్లేదు నేను మాట్లాడేది వింటే చాలు అంటే మన కాలేజ్ ఫంక్షన్ చేస్తున్నారు కదా అందులో స్కిట్ అవుట్ చేయాలంట మీరు కూడా మాతో చేస్తే బాగుంటదని నైన్ నైన్టీ సిక్స్ అసలు ఏ క్యారెక్టర్ కూడా తెలియకుండా చేయనండి ఏం బాగాలేదు క్యారెట్ కాదురా క్యారెక్టర్ నీకెందుకే నువ్వు మాట్లాడుకో మేడం క్యారెట్ జ్యూస్ అంటే అడిగిన క్యారెట్ జ్యూస్ తాగుతావు నేను అడిగిన క్యారెట్ చేయవా క్యారెట్ కాదురా క్యారెక్టర్ నీకెందుకే నువ్వు మాట్లాడుకో నువ్వు మాట్లాడు ప్లీజ్ నీకు బుక్స్ అంటే గినీజ్ బుక్ ఎక్కరే రేజ్ అని క్యారెక్టర్ నువ్వేనట్లా గినిస్ బుక్ ఎక్కే క్యారెక్టర్ ఏంటిది ద్రౌపది వస్త్రావరణ దానికి దీనికి సంబంధం ఏంటి ప్రపంచంలో అందరికంటే ఎక్కువసార్లు ఇప్పింది ఆవిడే కదా ఆ పట్ల గిన్నీస్ బుక్ లేకని ఉండుండి ఒక గిన్నీస్ బుక్ ఏంటి గిల్లు బ్యాగడు బుక్లు ఎక్కేది